నిఖిల్ అండ్ లైక్ విష్ణుప్రియ తన బిహేవియర్ అయినా, తన వాల్యూస్ అయినా, whatever, so that will be really sensing కదా. సో తను ఇష్టం.
Priya Prithvi love track ఎలా అనిపిస్తుంది?
I'm supporting for love track. Like definitely విష్ణుప్రియది అయితే డెఫినెట్లీ జెన్యున్గా అయితే కనిపిస్తుంది తన కంటెంట్ ఏదైనా సరే. So even expecting more from her. So not only Prithvi మీద కాన్సన్ట్రేషన్ కాదు, right now she is also doing her best అని చెప్తాను. లాస్ట్ టాస్క్లో she also did her best. So అది దాన్ని బట్టి ఏం జడ్జ్ అవుట్ చేయలేం. So she is also doing her best.
so మొన్న కిరాక్ so Kirik Sita వచ్చినప్పుడు మొన్న నిఖిల్ పైన అంటే యష్మికి పాయింట్అవుట్ చేస్తూ ట్రాప్ చేస్తున్నాడు నిఖిల్, దాంట్లో పడొద్దు అని చెప్పి ఒకటి అనింది, దాన్ని ఎట్లా చూడొచ్చు?
అవును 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 Because అక్కడ ఫీలింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఎవరు ఎప్పుడు ఎలా కనెక్ట్ అవుతున్నారు అనేది చెప్పలేం మనం. సో బట్ పర్సనల్గా వాళ్ళకంటూ వాళ్ళ ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు క్యారీ చేసుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి మనం వాళ్ళు అలానే ఉన్నారు అని మనం చెప్పలేం. బట్ సీతాకి కూడా బిఫోర్ తనకి కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, because emotional connection అనేది సీతాకి కూడా వచ్చింది ఆఫ్టర్ తిను వెళ్ళిపోయిన తర్వాత. So yeah, Nikhil might be ఎమోషనల్గా అందరికీ తను ఆల్రెడీ ఎమోషన్స్ తను అలా చూపిస్తాడు కనుక, ఐదర్ హగ్గింగ్ అయినా ఎవరైనా బాధపడుతున్నప్పుడు, సో అలా చూపించడం వల్ల అందరికీ ఆ గర్ల్స్కి కనెక్షన్ అయితే వస్తుంది. బట్ నిఖిల్ అయితే he is been in his zone and even he given his clarity on Yashmi also. So తన పాయింట్ ఆఫ్ వ్యూ తను క్లారిటీగా చెప్పాడు. యష్మి ఆల్సో తను ఒప్పుకుంది కూడా, యష్మి కూడా. So I say that Nikhil is clarity. So remaining and all girls వాళ్ళు ఎలా తీసుకున్నారు అనేది ఇంపార్టెంట్. టాప్ త్రీ డెఫినెట్లీ చెప్పా కదా, Nikhil and Prithvi and Yashmi, these three.
Gautam game ఎలా అనిపిస్తుంది madam? Gautam
Gautama right now he is also taking his part అని చెప్తాను. బిఫోర్ అయితే హీస్ జస్ట్ కన్ఫ్యూజ్డ్, ఓన్లీ ఆ పర్టికులర్ ఆ వర్డ్ కోసమే తను స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాడు అని చెప్తాను. ఇప్పుడైతే అగైన్ అందరూ రావడం, పేరెంట్స్ వచ్చినప్పుడు అందరూ మాట్లాడడం వల్ల నా Gautam is also coming back అని చెప్తాను అంతే. But he will not be leading out అని చెప్పలేను.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవ్వచ్చు?
ఈ వీకా I can't say that. So I'm also expecting and waiting for that.
so me expectations ఎలా ఉంటాయి?
చాలా మంది యష్మి వెళ్ళి వెళ్ళిపోతుందని అంటున్నారు, మీరేమన్నా?
Yeah, Yashmi గురించి నేను కూడా అనుకుంటున్నాను. మైట్ బి ఏమో చెప్పలేం, because తను లో ఉంది అండ్ రైట్ నా వాళ్ళ డాడీతో మాట్లాడాలి అని తను కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది కదా. బట్లో ఉంది అనే దాని మీద మనం జడ్జ్ అవుట్ అయితే చేయలేము. So definitely
so winner runner అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంటుంది?
విన్నర్ అయితే డెఫినెట్లీ నిఖిల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, because he is having huge K
so చాలా మంది నబీల్ చాలా మంది నబీల్ అవుతారని కూడా అంటున్నారు.
నబిల్ అంటున్నారు.
యా నబీల్ కూడా, బట్ నిఖిల్ ఎందుకు అనిపిస్తుంది నాకు అయితే, because he starting నుంచి తనకంటూ తన క్యాపబిలిటీ తను మెయింటైన్ చేసుకుంటూనే వచ్చాడు. So he didn't back out అయితే అవ్వలేదు.
అంటే యష్మి ఎంట్రీ తర్వాత నిఖిల్ గ్రాఫ్ కొంచెం తగ్గిందని కూడా అంటున్నారు కదా.
గేమ్ అయి గేమ్ అయితే తగ్గలేదు. తన might be emotions and feelings తను చూపించడం అక్కడ మనకి నీట్గా ట్రాక్ ఆన్ అలా కనిపించింది. జస్ట్ అ బిట్ వైల్ మనం అలా జడ్జ్ అవుట్ చేయలేం కదా. సో నిఖిల్ అయితే తన గేమింగ్ అయితే అలానే ఉన్నాడని నేను అనుకుంటున్నాను.
సో మీరు రెగ్యులర్ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మేడం? అంటే ఓటింగ్ కానీ?
ఓటింగ్ అయితే నిఖిల్ డెఫినెట్లీ. అండ్ ఎక్కువగా తిను వస్తూ ఉన్నారు విష్ణుప్రియ, Yeah, that's it.
Rohini game ఎలా అనిపిస్తుంది madam? Rohini recently
Right now she did her best. ఇంకా గర్ల్ పవర్ అయితే చాలా బాగా చూపించింది. And Shivangi song, whatever, even Bigg బాస్లో మనకి ఆ సాంగ్ ఇప్పుడు Trending trending అయింది, Insta reels or anything.
అవునా, ఇప్పుడు డెడికేషన్ చేసింది Bigg Boss.
So yeah, good. Rohini is also back and after surgery తను పర్సనల్గా కూడా తన వ్లాగ్ ఒకటి నేను చూసాను. She D she fight really, ఆ ఫైట్ అయితే చాలా బాగా అనిపించింది.
సో లేడీస్లో విన్నర్లో కానీ రన్నర్లో కానీ ఎవరైనా ఉండే ఛాన్స్ ఉందంటారా?
Um, Vishnu are Yashmi అంతే mostly chances.
Prerana.
Prerana, yeah, she is also strong, but I don't think so like ఎమోషనల్గా తనకు అంత లైక్ గట్స్ ఉన్నాయి అనేటట్టుగా అయితే నాకు ఎప్పుడు ప్రేరణ అనిపించలేదు.
Okay.
Okay, thank you ma'am.
Thank you madam.
Thank you.